ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి భగవద్గీతే భవద్వేషిణి. గీతా ప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. వంద రోజుల్లో భగవద్గీత ఏడు వందల శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం. పరమాత్మ స్వరూపులారా, ఈరోజు యాభై రెండవ రోజు, తొమ్మిదవ అధ్యాయం, రాజవిద్య రాజగుహ్య యోగం. మనం నిన్నటి రోజున తపామ్యమహం వర్షం నిగృహ్ణా మృత్యుజానుచ అంటే ఎండ కాయడానికి, వర్షం కురియడానికి నేనే కారణం. మరలా ఆ వర్షాన్ని ఆపటానికి కూడా నేనే కారణం. మిత్రులరా, ఈ ఎండ కాయటానికి, ఈ వర్షాలు కురియడానికి మరి అంతుపట్టని నియమాలేవో ఉన్నాయి. అయితే మొత్తం మీద మనం తెలుసుకోవాల్సింది, స్వార్థపరంగా ఆలోచించి కర్మలు చేస్తే, అంటే వ్యక్తి స్వార్థమే ఈ అనర్థాలకు కారణం, ప్రకృతి వైపరీత్యాలకు కారణమవుతాయి. అదే సమిష్టి కృషి, సమిష్టి శ్రేయస్సు, సమిష్టి లాభము, ఇలా మానవ సమాజం ఆలోచించినట్లయితే అదే ఈశ్వర నియతి. అప్పుడు ప్రకృతి మన వశంలో ఉంటుంది, మనకు అనుకూలంగా సహకరిస్తూ ఉంటుంది.
ఇది మనం గత శ్లోకంలో నేర్చుకొని కోరికలతో స్వర్గాది భోగముల కోసం యజ్ఞాలు చేయటం సరైన పద్ధతి కాదని పరమాత్ముడు తెలియజేస్తూ, అలా స్వర్గభోగాల కోసం యజ్ఞాలు చేసేవారు జనన మరణ పరంపర నుంచి తప్పించుకోలేరు. వారు మరల మరలా పుడుతూ చేస్తూ ఉంటారు అని వారి కోసం ఈ రెండు శ్లోకాలు చెప్తున్నారు. ఈరోజు ఇరవై శ్లోకం. త్రైవిద్యా మాం సోమ పాపూత పాప యజ్ఞైర్విష్టా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అస్నంతి దివ్య అస్యంతి దివ్య దివ్యదేవ భోగాన్. అంటే పరమాత్మ చెప్తున్నాడు, వేదాలలో పూర్వమీమాంస ఉత్తరమీమాంస అని ఉంటాయి. ఆ పూర్వమీమాంసలో చెప్పబడినటువంటి క్రతువులు, యజ్ఞాలు, కర్మకాండాలు ఇవన్నీ చేసేవారు యజ్ఞం చేసిన తర్వాత సోమరపం సోమరసం తాగి వారు గతంలో చేసినటువంటి పాపాల నుంచి, పాప కర్మఫలాల నుంచి పూర్తిగా విముక్తులయ్యారని, ఆ యజ్ఞం ద్వారా యజ్ఞ పురుషుడైన ఆ పరమాత్మ ఆ పరమాత్మ తత్వాన్నే ఆరాధించి ఏమండి ఇష్టమైన స్వర్గలోకాన్ని పొందడం వాళ్ళు కోరుకుంటారు ఇలా యజ్ఞాలు చేసి. అలా వారు యజ్ఞయాగాదుల ద్వారా వచ్చిన పుణ్యఫలం దానివల్ల దేవలోకంలో దివ్యములైన దివ్యభోగాలని అనుభవిస్తారు. అంటే ఈ మూడు వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, వీటిలో చెప్పినటువంటి అన్నీ కూడా ఈ క్రతువుల గురించి, యజ్ఞాల గురించి, యాగాల గురించి, స్వర్గ సుఖాలు పొందడానికి చేయవలసినటువంటి కర్మలన్నీ కూడా వివరించి చెప్తాయి. ఈ మానవులు ఆ యజ్ఞాలని చక్కగా ఆచరించి ఆ స్వర్గ సుఖాలు పొందడానికి వరకే పరిమితమై ఉంటారు. అటువంటి యజ్ఞాలు చేయడానికి చేసిన తర్వాత వాళ్ళు ఈ యొక్క సోమరసాన్ని తాగుతారు. ఆ సోమరసం ఏంటంటే వాళ్ళు తెచ్చుకున్న వాసనలు, పాపాలు అన్నీ పూర్తిగా నిర్మూలించబడ్డాయని సంతోషంతో ఆ సోమరసాన్ని తాగుతారు. అయినా కూడా ఇది అవిధిపూర్వకమైనవే. ఇట్లా కోరికలతో యజ్ఞయాగాలు చేయడం సరైన పద్ధతి కాదని పరమాత్మ చెప్తున్నారు. మరి పది ఇరవై ఒకటో శ్లోకంలో తే తం భుక్త్వా స్వర్గలోకం విశంతి తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మ మమ ప్రపున్న గతాగతం కామకామా లభంతే. ఇట్లా స్వర్గ సుఖాలు అనుభవించాలనే కోరికలతో యజ్ఞాలు యాగాలు చేసేవారికి గతాగత వీళ్ళు ఈ ప్రపంచంలోకి వస్తూ పోతూ ఉంటారు. ఎందుకని? ఆ యజ్ఞయాగాల వల్ల పొందినటువంటి పుణ్యఫలం కొంతకాలం వరకు వాళ్ళని స్వర్గలోక సుఖాలను అనుభవింపజేసి అవి పూర్తిగా ఖర్చు అయిపోయిన తర్వాత మరలా ఈ మర్త్యలోకంలో అంటే భూలోకంలో రావాల్సిందే. ఇటువంటి కోరికలు కామ కామ ఇటు కోరికలు అలా కోరుకునేవారు ఇలా వస్తూ పోతూనే ఉంటారు. వాళ్ళకి శాశ్వతమైన పరతత్వం లభించదు అని పరమాత్మ చెప్తూ, రాకపోకలు ముఖ్యమా అంటే పుట్టడం చావడం ముఖ్యమా, ఇక్కడికి తిరిగి రాని పవిత్రమైన ఏమండి పరమపురుష ధామం అంటే పరంధామం ముఖ్యమా నిర్ణయించుకోవడం ఎవరి చేతుల్లో ఉంది? అది మన చేతుల్లోనే ఉంది. అంటే ఆ పరమాత్మ యొక్క తెలుసుకోవడానికి జ్ఞానాన్ని పొంది సాధన చేసి ఆత్మతత్వాన్ని తెలుసుకొని ఆ పరంధామాన్ని చేరుకుంటే ఆ అక్కడ అది పవిత్రమైన పరమ పురుషధామం. ఈ స్వర్గ సుఖాల కోసం మనం యాజ్ఞయాగాలు చేస్తే ఆ పుణ్యఫలం వల్ల కొంతకాలం అక్కడ ఉండి మరలా ఈ మర్త్యలోకానికి తిరిగి రావాల్సింది అని చెబుతున్నారు. మరి అటువంటి పరమాత్మ ఎడ మనం అనన్య భక్తిని కలిగి ఉంటే ఎటువంటి గొప్ప ఫలితాన్ని మనం పొందవచ్చో పరమాత్మ ఇరవై రెండో శ్లోకంలో చెప్తున్నారు. అనన్యా చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరమాత్ముడు ఎవరైతే ఆ అనంతతత్వం మీద, ఆ సచ్చిదానంద నిరాకార పరబ్రహ్మం మీద అనన్య భక్తిని కలిగి ఉంటారో వారి యొక్క యోగక్షేమాలను తానే వహిస్తానని ఇక్కడ మనందరికీ వరమిస్తున్నాడండి. అంటే మన అవసరాలు ఏముంటాయి? ఈ ప్రాపంచంలో సుఖంగా బతకటం ఐహిక, ఆ తర్వాత పరలోకంలో స్వర్గ సుఖాన్ని అనిపించడం ఆముష్మిక, ఆ తర్వాత మోక్షాన్ని, పరంధామాన్ని, కైవల్యాన్ని ప్రాప్తించుకోవడం. ఏమండి, ఐహిక, ఆముష్మిక, కైవల్య, ఈ మూడింటి అవసరాలను పరమాత్మను ఆరాధించే వారికి లభ్యమవుతాయి.
ఇంకేం కావాలి? అందుకని ఆ నిరాకార నిర్గుణ సచ్చిదానంద ఘన పరబ్రహ్మను, ఆ తత్వాన్ని ఆత్మ ద్వారా తెలుసుకొని ఆరాధిస్తూ, సేవిస్తూ, భజిస్తూ, కీర్తిస్తూ ఉంటే మనకి మూడు అవసరాలు తీరుతాయి. ఏమండి? అదే పరమాత్మ ఇక్కడ చెప్తున్నారు. కాబట్టి అటువంటి అవసరము అంటే యోగక్షేమాలంటే మనం పొందనిది పొందడానికి చేసే ప్రయత్నం యోగం. అలా పొందిన తర్వాత దాన్ని సంరక్షించుకోవడమే క్షేమం. ఈ రెండింటి యొక్క లాభాలు, ప్రయోజనాలు అనన్యమైన భక్తి వల్లనే కలుగుతాయి. కాబట్టి మానవుడు ఆ శాశ్వత ప్రయోజనం, శాశ్వత పరంధామాన్ని, మోక్షాన్ని పొందడానికే ఈ పరమాత్మ యొక్క ఆరాధన, సేవ, ధ్యానాలు చేయాలి అని. అంతేగాని ఆ మూడు వేదాల్లో చెప్పబడినటువంటి కోరికలు తీరుకోవడానికి, స్వర్గ సుఖాలు అనుభవించడానికి కాదు అని పరమాత్మ చెప్తూ, అయితే ఇతర దేవులను అర్పించేవారు, పరమాత్మను తప్ప ఇతర దేవులను అర్పించేవారు క్రమం తప్పినా వారు తననే ఆరాధిస్తున్నారని ఒక మర్మాన్ని తెలియజేస్తున్నారు. అంటే వాళ్ళు పరమాత్మని ఆరాధించకుండా క్రమం తప్పారు, ఇతర దేవతల్ని పూజిస్తున్నారు, అయినా కూడా వారు నన్నే ఆరాధిస్తున్నారు. అది ఎలాగో ఈ శ్లోకం చెప్పారు ఇరవై మూడో శ్లోకంలో. ఏప్యన్య దేవతా భక్త ఏప్యన్య దేవతా భక్త యజంతే శ్రద్ధయాన్వితాః. భక్తి శ్రద్ధలతో పరమాత్మని తప్ప ఇతర దేవీ దేవతలను ఆరాధించేవారు తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. వారు చేసేది అవిధిపూర్వకమైన ఆరాధనే, అయినా కూడా నన్నే ఆరాధిస్తుంది. ఇండైరెక్ట్గా వారు నన్నే, వారి ఉన్న వాళ్ళు ఉన్న ఆత్మ పరమాత్మనే ఆరాధిస్తున్నట్టుగా భావించి మరి పరమాత్మ ఏం చెప్తున్నాడు, ఇతర దేవతా భక్తులు కూడా వారి ఇష్టదేవతలను శ్రద్ధతో ఆరాధిస్తుంటే వారు పద్ధతి తప్పినా అవిధిపూర్వకమైన, ఏమండి, వారు పరమాత్మని ఆరాధించకపోయినా వారిలోనూ ఉన్న ఆ అనంతతత్వాన్నే, అంటే ఆత్మ పరమాత్మ తత్వాన్నే ఆయా దేవతామూర్తుల రూపాల ద్వారా, వారు ఏమైతే దేవతామూర్తులు ఆరాధిస్తారో ఆయా రూపాల ద్వారా ఆ పరమాత్మనే ఆరాధిస్తున్నారని తెలుసుకో. ఎంతటి ఉదాహరణ అండి పరమాత్మ. ఇతర దేవతలను ఆరాధించినా కూడా అది నన్నే ఆరాధిస్తున్నట్టుగా, అంటే పరమాత్మనే ఆరాధిస్తున్నట్టుగా భావించుకో. కానీ కొంతమంది పరమాత్మను తప్పించి ఇతర దేవులను ఆరాధిస్తే అది చాలా అపార్థమని, అది అవిధిపూర్వకమని, అది నేరమని భావిస్తూ ఉంటారు. కానీ పరమాత్మ ఇక్కడ అలా ఆరాధించడం కూడా నన్ను ఆరాధించినట్టే అని తెలుసుకోమని పరమాత్మ చెప్తున్నాడు. అంటే ఇటువంటి అన్య దేవతమైన దేవతల ఆరాధన చేసేవారు వారు పొందే దేవతలు కానీ మహానుభావులు కానీ ఆ పరమపురుషులోని అంశాంశాలే. ఏమండి అంటే నీ ఆత్మలే. అల్పభావన వల్ల అల్ప ఫలాలను కాంక్షించే వారి ఆరాధన అల్పమైన ఆరాధనే అవుతుంది. ఇది బాగా తెలుసుకోవాలండి. మనము ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నశ్వరమైనటువంటి, తరిగిపోయేవి, కరిగిపోయేవి, అశాశ్వతమైనవి వాటి కోసమే మనం ఆరాధిస్తాం. అదే పరమాత్మ చెప్తున్నాడు, అల్పభావన వల్ల అల్ప ఫలాలను కాంక్షించే వారి ఆరాధన అల్పమైన ఆరాధనే అవుతుంది. కావున వ్యష్టి స్థాయిలో అంటే మనిషి యొక్క స్థాయిలో ఆత్మారాధన, మరి సమిష్టి స్థాయిలో పరమాత్మ ఆరాధనే సూటి అయిన, విధిపూర్వకమైన, సరి అయిన ఏమండి అనంతారాధన సదా ఉన్నదే. కాబట్టి ఆ అనంతతత్వమే కాబట్టి ఆయన్నే ఆరాధించాలనేది పరమాత్మ యొక్క సందేశం. అయితే పరమాత్మ ఇరవై నాలుగు శ్లోకంలో అహం హి సర్వయజ్ఞానాం భోక్త చ ప్రభురేవ చ, సర్వయజ్ఞములకు భోక్తను నేనే, ప్రభువును నేనే. కాబట్టి మీరు ఎటువంటి కోరికలతో యజ్ఞాలు చేసినా ఆ యజ్ఞఫలం నాకే దక్కుతుంది, మీ ప్రభువుకే దక్కుతుంది అని పరమాత్మ చెప్తూ నతు మామభిజానంతి తత్వేనా తచ్చవంతితే, తత్వేనా తచ్చవంతితే అంటే ఈ అనంతతత్వం నుండి జారిపోయి మళ్ళీ మళ్ళీ జన్మల్లో పుడుతున్నారు. ఈ తత్వాన్ని అర్థం చేసుకోక ఏమండి, అదే పరమాత్మ ఇక్కడ తత్వేనా తశ్చవంతితే అంటే పరమాత్మ తత్వమే సర్వయజ్ఞ కర్మల ఫలభోక్త, ఆయనే ప్రభువు. ఏమండి మరి అంటే కర్మఫలాలను కోరిన వారికి ఇచ్చే ప్రభువు, ఇతర దేవతలను మహానుభావులను కొలిచేవారు ఈ అర్థ ఈ యథార్థాన్ని తెలియని వారు.
అంటే పరమాత్మతత్వాన్ని వదిలేసి ఇతర దేవతలను మహాత్ములను కొలిచేవారు ఈ తత్వేనా తచ్చేంతితే పరమాత్మతత్వాన్ని తెలియని వారు. అందువల్లనే వారు అనంతతత్వం నుండి జారిపోయి ఆ యొక్క పరమాత్ముడు అనుగ్రహించే ఐహిక ఆముష్మిక కైవల్య ప్రసాదాల్ని పొందక మళ్ళీ మళ్ళీ జన్మలలో ఇరుక్కుంటున్నారు. పరం జన్మ పరంపరలో వాళ్ళు అనుభవిస్తున్నారని చెప్పి పరమాత్మ చెప్తున్నాడు. ఏమండి? కాబట్టి ఏ దేవతలను మనం సంకల్పించి ఆరాధించేవారు ఆయా దేవతలనే పొందుతారు. ఏమండి? కానీ ఆ అనంతతత్వాన్ని పరమాత్మని ఎవరైతే ఆరాధిస్తారో ఆ అనంతతత్వాన్నే పొందుతారు. అంటే ఆ పరంధామాన్నే పొందుతారు, మోక్షగామి అవుతారు. అదే చెప్తున్న స్వామి, యాంతి దేవవ్రత దేవాన్, యాంతి దేవవ్రత దేవాన్, దేవతలను ఆరాధించేవారు ఆ దేవతలనే పొందుతారు. పితృన్యాంతి పితృవ్రతాః, పితృదేవతలను ఆరాధించేవారు ఆ పితృదేవతలనే పొందుతారు. భూతాని యాంతి భూతేజ్య, ఇతర భూతప్రేత పిశాచాలను ఆరాధించే వాళ్ళు వారినే పొందుతారు. కానీ యాంతి మధ్యాజినో అపిమాం అంటే నన్ను ఆరాధించేవారు నన్నే పొందుతారు. అదే మోక్షము. ఆ పరమాత్మని తెలుసుకుని ఆరాధించడమే మోక్షము. మిగతావన్నీ పునర్జన్మలే, మళ్ళీ రావాల్సిందే. అది పరమాత్మ చెప్తూ, కాబట్టి వారి వారి సంకల్ప ప్రభావం వల్ల దేవతారాధకులు ఆయా దేవతలను చేరుతారు. పితరులను ఆరాధించేవారు పితరులను చేరుకుంటారు. గతించిన వారిని పూజించేవారు వారినే చేరుకుంటారు. అదేవిధంగా సర్వకాలాలలో ఉండు, సదా ఉండు ఆ అనంత జ్ఞాన చైతన్య స్వరూపాన్ని ఆరాధించేవారు మాత్రం ఆ అనంతతత్వాన్నే పొందుతారు. అదే మోక్షం మనకి అని పరమాత్మ చెప్తూ, అంటే ఈ ప్రపంచంలో పూజలు ఎవరైతే అందుకుంటున్నాడో అతనే దివ్యుడు. ఆయన ఒక్కడే, ఆయనకే చెందుతాయన్నీ కదండి. ఆయనే సచ్చిదానంద పరమ పురుషుడు. ఏమండి, ఆయన యొక్క అవ్యక్త స్థితి ఎలా ఉంటుందంటే సాధారణ బుద్ధికి గోచరించదు. ఆయన అవ్యక్తుడే కదా, నిరాకారుడు కదా, అతన్ని మనం తెలుసుకోలేం. ఇది స్థూల బుద్ధితో ఉంటాం, సామాన్య స్థితిలో ఉంటాం. ఈ సామాన్య బుద్ధులకు మనకు ఆయన విషయం తెలియదు. అందుకనే బుద్ధిని సూక్ష్మంగా మలుచుకోవాలి, బుద్ధిగా ఎదగాలి. అదే చెప్తున్నాడు స్వామి, మనోబుద్ధులు సూక్ష్మమై అంటే సాధన ద్వారా, పరమాత్ముడు చెప్పినటువంటి సాధన ద్వారా, ప్రాణాయామము, ఓంకారము, ఏమండి, ధ్యానము ఇవన్నీ మనోబుద్ధులు సూక్ష్మమై శుద్ధమై నిశ్చలంగా నిలిపినప్పుడు మాత్రమే ఆ పరమాత్మ తత్వం అంటే ఆ మహాతత్వం అంటే ఆ గొప్పతత్వము అనుభవంలోకి వస్తుంది. స్థూలంగా ఉన్నంత వరకు ఈ అన్య దేవతలని మహాత్ములని ఆరాధిస్తూనే ఉంటాం, మరలా మరలా జన్మలు తీసుకుంటూనే ఉంటాం, మోక్షమే లేదు అని చెప్పి స్వామి ఇక్కడ చెప్తున్నారు. అంటే ప్రపంచాన్ని ప్రపంచంగా చూడడం బంధం, ప్రపంచాన్ని ప్రపంచంగా చూడడం బంధం, ప్రపంచాన్ని పరమాత్మగా చూడడం ముక్తి, అదే మోక్షం. అలాగే నిన్ను నిన్నుగా చూస్తే అది బంధం, కానీ నిన్ను నీవు స్వచ్ఛమైన ఆత్మగా పరమాత్మగా చూస్తే అది మోక్షం. అంటే పరమాత్మ నీలో ఆత్మగా ఉన్నాడని తెలుసుకున్నావు కదా, నిన్ను ఆత్మగా పరమాత్మగా చూసుకుంటే అది మోక్షాన్ని ఇస్తుంది. కానీ నిన్ను నువ్వు మామూలు వ్యక్తిగా చూసుకొని ఏమండి ప్రపంచాన్ని ప్రపంచంగా చూస్తుంటే అది బంధం కలిగించి మరలా మరలా జన్మలు కలిగిస్తుంది. అదే కర్మబంధం ఏమండి. కాబట్టి ఈ ఈ విధంగా భక్తితో భౌతికమైన వస్తువులు అంటే స్వల్పమైన వస్తువులు సమర్పించినప్పటికీ పరమాత్మ సంతుష్టుడవుతాడు అని అపారమైన నిండైన భక్తికే ప్రాధాన్యత. నీవు ఏది సమర్పిస్తున్నావు అనేది ముఖ్యం కాదు, నీలో ఎంత భక్తితో నువ్వు నువ్వు సమర్పిస్తున్నావు అనేది అక్కడ లెక్కలోకి వస్తుందని. పత్రం పుష్పం ఫలం తోయం, పత్రం పుష్పం ఫలం తోయం ఏమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తి ప్రహృతం అస్నామి ప్రయతాత్మనః. చూసారా, భక్తితో నీవు ఏది స్వల్పమైనటువంటి పత్రం కానీ పుష్పం కానీ ఫలం కానీ జలం కానీ నీవు సమర్పించినప్పుడు నివేదించినప్పుడు అవి ఇష్టంగా స్వీకరిస్తే ఆరగిస్తాను అని పరమాత్ముడు చెప్తున్నాడు. అయితే ఆధ్యాత్మికంగా ఆలోచించినట్లయితే మన మనోబుద్ధులను ఏమండి పరమాత్మకు సమర్పించాలి. అంతఃకరణాలు అంటారు వాటిని. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారాన్ని పూర్తిగా పరమాత్మకు సమర్పించి ఆత్మభావంతో వెలుగొందుతూ ఆ పరమాత్మ తత్వాన్ని చేరుకోవాలి అనేది ఈ యొక్క శ్లోకం యొక్క ముఖ్య భావన. కాబట్టి మిత్రులారా, అవిధిపూర్వకమైన ఆరాధనల కంటే విధిపూర్వకమైన ఆ పరమాత్మతత్వాన్ని సేవించి ఆరాధించటం, అలాగే మన అంతఃకరణాలైన మనోబుద్ధులను పరమాత్మకు సమర్పించడం, ఇవి మోక్షానికి మార్గం. ఏమండి, అదే పరంధామానికి మనకు మార్గం. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సన్మంగళాని సంతు. జై గురుదేవ.